గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు ఈ వీడియోలో గ్రూప్ 2 సంబంధించినటువంటి జోనల్ 6 సంబంధించినటువంటి కట్ ఆఫ్ వీడియో చేయడం జరుగుతుందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, జోన్ 6 కనుక చూసుకున్నట్లయితే మనకు చార్మినార్ జోన్ ఉంటుందండి. సో అన్ని జోన్లలో ఎక్కువ ఉన్నటువంటి పోస్టులు మనకు చార్మినార్ జోన్. సో దాదాపుగా 72 పోస్టులు ఉండడం జరిగింది. సో దీంట్లో కనుక చూసుకున్నట్లయితే మిగతా జోన్లో పోల్చుకుంటే ఈ జోన్ యొక్క కట్ ఆఫ్ అనేది కొంచెం తగ్గే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఇక్కడ పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కట్ ఆఫ్ తగ్గే అవకాశం ఉన్నది. ఇక్కడ చూడవచ్చు సార్, మనకు కాళేశ్వరం జోన్లో 13 పోస్టులు ఉన్నాయి. సో ఇక్కడ కట్ ఆఫ్ అనేది ఎక్కువగా ఉంటుంది అండ్ బాసరలో కూడా కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది. కానీ చార్మినార్ జోన్కి వచ్చేసరికి కట్ ఆఫ్ అనేది తగ్గే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఎందుకంటే మనకు దాదాపుగా 72 పోస్టులు ఉండడం ఉంది కదా. సో దీనికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అనేది తగ్గడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చూడండి సార్, ఎవరైతే ఇక్కడ మనకు చార్మినార్ జోన్ సంబంధించినటువంటి అభ్యర్థులు ఉన్నారో, సో మీరు కనుక మంచి మార్క్స్ అట్లీస్ట్ 330 అండ్ 340 ప్లస్ ఉన్నా కూడా మీకు ఛాన్సెస్ ఎక్కువగా ఉండే అవకాశం ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం మనకు టోటల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 783 పోస్టులు ఉండడం జరిగింది. అండ్ స్టేట్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 214 అండ్ మల్టీ జోనల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 340 పోస్టులు ఉన్నాయి. అండ్ జోనల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 229 ఉన్నాయి. దీంట్లో కాంపిటీషన్ ఎక్కువ ఉండేది స్టేట్ పోస్టులు అండ్ మల్టీ జోనల్ పోస్టులు. జోనల్ పోస్టులు కొంచెం కాంపిటీషన్ తక్కువగా ఉంటుందండి. సో ఇప్పుడు మన జోనల్ పోస్టులే చెప్పుకుంటున్నాం కదా. సో చార్మినార్ జోన్, సో మనకు 6th zone వస్తుంది. సో ఇక్కడ 72 పోస్టులు ఉండడం జరిగింది. ఈ 6th జోన్లో మనకు ఎంత కట్ అవుతుందో ఒకసారి కనుక కేటగిరీ వైజ్గా చూసుకున్నట్లయితే ఇక్కడ ఓసీ కేటగిరీలో 350 అండ్ 360 కట్ అవుతుంది. అండ్ ఈడబ్ల్యూఎస్లో కనుక చూసుకున్నట్లయితే 330 కట్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. బీసీఏలో కనుక చూసుకున్నట్లయితే 330 నుంచి 340 మధ్యలో, బీసీబీ కనుక చూసుకున్నట్లయితే 340 ప్లస్ 350 మధ్య ఉండే అవకాశం ఉంటుంది. అండ్ బీసీసీ కనుక చూసుకున్నట్లయితే 330 కట్ అవుతుంది. అండ్ బీసీడీ కనుక చూసుకున్నట్లయితే 340 ప్లస్ కట్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో మనకు బీసీడీ బీసీబీ ఈక్వల్ టు మనకు ఓపెన్ కేటగిరీ వైజ్కే ఉంటుంది కాబట్టి ఇంత కట్ అయ్యే అవకాశం ఉంటుంది. బీసీఈ కనుక చూసుకున్నట్లయితే 330 కట్ అయ్యే అవకాశం దాదాపుగా మనకు ఇక్కడ కనబడుతుంది. నెక్స్ట్ ఎస్సీ కేటగిరీలో కనుక చూసుకున్నట్లయితే 320 కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎస్టీ కేటగిరీలో కనుక చూసుకున్నట్లయితే 330 కట్ అయ్యే అవకాశం కనబడుతుంది. ఇక్కడ ఉమెన్స్ కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే మనకు plus or minus 5 marks or 10 marks తప్ప ఎక్కువగా ఏముండదండి. సో ఉమెన్స్ కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే ఓసీ అభ్యర్థులకు 340 ప్లస్ వస్తే సరిపోతుంది. ఈడబ్ల్యూఎస్ కూడా 320 ప్లస్ వస్తే సరిపోతుంది సార్. అండ్ బీసీఏ కనుక చూసుకున్నట్లయితే 320 అండ్ 330 మధ్య ఉంటే సరిపోతుంది. బీసీబీ కనుక చూసుకున్నట్లయితే 330 340 మధ్య ఉంటే సరిపోతుంది సార్. సో అంటే ఏంటిదంటే ఉమెన్స్ కొంచెం బెనిఫిట్ ఉంటుంది సార్. సో మిగతా జెంట్స్తో పోల్చుకుంటే ఇక్కడ చూడొచ్చు సార్, మనకు చార్మినార్ జోన్లో 72 పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కొంతమంది అభ్యర్థులు ఓపెన్ కేటగిరీలో అంటే స్టేట్ పోస్టులు అండ్ మల్టీ జోనల్ పోస్టులు కావాలంటే వాళ్ళ కట్ ఆఫ్ ఇంత ఉంటుంది. అంటే ఓసీ కేటగిరీలో 380 నుంచి 400, ఈడబ్ల్యూఎస్లో 350 అండ్ బీసీఏలో 340 నుంచి 350, బీసీబీలో 360 నుంచి 370, బీసీసీ 340, బీసీడీ 360 నుంచి 370 అండ్ బీసీఈ కనుక చూసుకున్నట్లయితే 330 నుంచి 340, ఎస్సీ కనుక చూసుకున్నట్లయితే 330 అండ్ ఎస్టీ కనుక చూసుకున్నట్లయితే 340, పిహెచ్ కనుక చూసుకున్నట్లయితే 310 to 20. So ఈ విధంగా మనకు చార్మినార్ జోన్స్ సంబంధించినటువంటి ఓవరాల్ కట్ ఆఫ్ అండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.